యేసు ప్రభు వారి రహస్య రాకడలో సంఘము ఎత్తబడి మధ్య ఆకాశంలో 7 ఏండ్లు ఉంటుంది. ఎత్తబడిన వారు పోగా మిగిలి జీవించిన వారు భూమి మీద 7 ఏండ్ల శ్రమలను ఎదుర్కొంటారు. ఈ 7 ఏండ్ల శ్రమలు రెండు భాగాలుగా ఉంటాయి. మొదటి 3.5 సంవత్సరాల శ్రమలను శ్రమలు అని అంటాము. చివరి 3.5 సంవత్సరముల శ్రమలను మహాశ్రమలు అని అంటాము. మొదటి 3.5 సంవత్సరములలో ముద్రల తీర్పులు, బోరల తీర్పులను మనం చూచాము. చివరి 3.5 సంవత్సర ప్రారంభంలో సాతానుడు, అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్తలు తమ క్రూర రూపం చూపటం ప్రారంభించినట్లుగా గమనించాం. ప్రస్తుతం ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం ధ్యానించబోతూ ఉన్నాం. ఈ అధ్యాయం ప్రారంభంలో గొర్రెపిల్ల అయిన యేసు ప్రభువును వెంబడించు ప్రథమ ఫలమైన 1,44,000 మంది ఇశ్రాయేలీయులను చూచాము. తరువాత ఆకాశంలో ఎగురుచూ నిత్య సువార్తను ప్రకటించు మొదటి దేవదూతను చూచాము. ఆ దూత వెంబడి మహాబబులోను కూలిపోయెను కూలిపోయెనను చెప్పు రెండవ దేవదూతను చూచాము. ఆ తర్వాత మూడవ దేవదూత ప్రకటించిన విషయాలు ప్రకటన గ్రంథం 14:9-10 వచనాలలో చూచాము. మరికొన్ని విషయాలు ఈరోజు ప్రకటన 14:11-12 వచనాలలో చూడబోతూ ఉన్నాం. ప్రకటన 14:11-12. వారి బాధ సంబంధమైన పొగ యుగయుగములు లేచును. ఆ క్రూర మృగమునకు గాని దాని ప్రతిమకు గాని నమస్కారం చేయువారును, దాని పేరు గల ముద్ర ఎవడైనను వేయించుకుని ఎడల వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారయ్యుందురు. దేవుని ఆజ్ఞలను, యేసును గూర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును. క్లుప్తంగా మూడవ దూత ప్రకటన తెలుపునది ఏమంటే, క్రూర మృగమైన అంత్యక్రీస్తు ప్రతిమకు నమస్కారము చేసిన అతని ముద్ర నొసటి మీద కానీ లేదా చేతి మీద కానీ వేయించుకుంటే, 1, దేవుని ఉగ్రత వారి మీదకు వస్తుంది. 2, అగ్ని గంధకముల మండు గుండములో వారు వేయబడి బాధించబడతారు. 3, వారి బాధ సంబంధమైన పొగ యుగయుగములు లేస్తుంది. 4, వీరికి రాత్రింబవళ్ళు నెమ్మది ఉండదు. 5, వేయించుకున్నవారే కాదు, వేయించుకోబోయేవారు, ఆ తర్వాత వేయించుకునేవారు కూడా ఆ విధంగానే బాధించబడతారు. 6, అయితే ఆ కాలంలో కూడా దేవుని ఆజ్ఞలను పాటించేవారు, యేసును గూర్చిన విశ్వాసమున్న పరిశుద్ధులు ఓర్పుగా అంత్యక్రీస్తు శ్రమలను సహిస్తూ దేవునికి నమ్మకంగా ఉంటారు. God bless you. Thank you.